హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో హెల్తీగా సజ్జ బూరెలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సజ్జలను తీసుకొని రాళ్ళు అవి లేకుండా బాగా క్లీన్ చేసుకొని రాత్రంతా వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి సజ్జల్ని. తెల్లారినాక సజ్జల్ని వడగిన్నెలో వేసుకొని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. బాగా ఎండిపోయిన సజ్జల్ని పిండి మరలో కానీ మిక్సీ గిన్నెలో కానీ ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ గిన్నెలో గ్రైండ్ చేసుకున్నాను. ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ సజ్జ పిండిలో కలుపుకోవాలి. పూర్తి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అరకిలో సజ్జలకి పావు కిలో బెల్లం పడుతుంది. నేను అరకిలో సజ్జల్ని పిండి వేయించుకున్నాను. పావు కిలో బెల్లం వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని బెల్లం మునిగేటట్టు వాటర్ వేసుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వడకట్టుకున్న బెల్లం సిరప్ని పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సిరప్ వేడిగా ఉంటుంది కాబట్టి గెంటితో కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని బటర్ పేపర్ని కానీ కవర్ని కానీ తీసుకొని ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా తయారు చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసుకోవాలి. మనం వేసినమ్మటే దీన్ని కదపకూడదు. ఊరి కాలి దాని అంతటా అదే పైకి వచ్చినప్పుడు మనం టర్న్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి వేసుకుందాం.
మనం ఒక పూట నానబెట్టినందువల్ల సజ్జలు పొంగుతూ బాగా వస్తాయి సజ్జ బూరెలు. ఇలా మంచి కలర్ వచ్చినాక మనం తీసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కాల్చుకోవాలి. ఇలా పైకి వచ్చినప్పుడు మనం టర్న్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొన్ని వేసి ప్రిపేర్ చేసుకుందాం. ఇలానే అన్ని బూరెలు వేయించుకోవాలి. బూరెలన్నీ రెడీ అయినాక మీకు చూపిస్తాను. అన్ని సజ్జ బూరెలు చక్కగా రెడీ అయిపోయినాయి. ఈ సజ్జ బూరెలు తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నేను చెప్పిన కొలతలతో తయారు చేసుకుంటే ప్రతి బూర పొంగుతూ చాలా టేస్టీగా ఉంటాయి. లోపల కూడా చక్కగా వేగిపోతాయి. ఈ సజ్జ బూరెలు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.